హలో ఫ్రెండ్స్, 11th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్కి అక్కికి నిశ్చితార్థం జరుగుతూ ఉన్న సమయంలోనే ఆఫీస్లో ఉండే శంకర్ వచ్చేసి ఇలా చెప్తూ ఉంటాడు, సార్ టెండర్ కోర్టు లీక్ అయింది సార్ అని అంటూ చెప్పగానే, ఏంటి టెండర్ కోర్టు లీక్ అయిందా, అలా ఎలా జరుగుతుంది అని అంటూ కంగారుగా అడిగితే, ఒకసారి చూడండి సార్ అని అంటే ఇక అప్పుడే టీవీలో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటారు. అందరూ అక్కడే ఉంటారు. ఇక టీవీలో సీసీటీవీ ఫుటేజ్లో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు లోపలికి వెళ్తూ ఉండటం చూపిస్తారు. అదంతా చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే రాకేష్ పైకి లేచి ఇలా అంటూ ఉంటాడు, శంకర్ గారు మీ తమ్ముళ్ళు ఇలాంటి వాళ్ళ అని అనగానే ఇక అప్పుడే అభయ్ మరి అందరూ నీలాగా మంచి వాళ్ళుగా ఉంటారా రాకేష్ అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్యకి చాలా ఇన్సల్ట్గా అనిపిస్తుంది. చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. కింద కూర్చున్న అక్కి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అను అలాగే ఆర్య, జెండే అందరూ కూడా బాధగా చూస్తూ ఉంటారు. రాకేష్ ఇంకా ఏ అవమానం చేస్తాడు, ఏం చేస్తాడు, ఆర్య వాళ్ళ తమ్ములని పైన ఎలా రియాక్ట్ అవుతాడు, ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు రాకేష్ ఇదంతా చేయించాడని నిజం బయటపడుతుందా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.